హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? ఈరోజు ఈ వీడియోలో అయితే మనం టేప్తో పని లేకుండా సేమ్ ఆది బ్లౌజ్తో కరెక్ట్గా మెజర్మెంట్స్ వచ్చేలాగా ఆది బ్లౌజ్ని పెట్టేసి బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చెప్తానండి. ఇది ఫస్ట్ ఏంటంటే మీకు ఇది చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా, కవరు అని శారీస్ కస్టమర్ పాత కస్టమరే పంపించారండి ఈ శారీస్ అన్నీ కూడా. అందులో బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తాను. ఎందుకంటే మెయిన్ ఇక్కడ టేప్ లేదు ఇంట్లో, నేను ఎర్లీ మార్నింగ్ అయితే నేను కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య వీడియోస్ కూడా చేయట్లేదు కదా. ఈ షాప్ అయితే ఓపెన్ చేశానండి, న్యూగా షాపు స్టార్ట్ చేశాను. దానివల్ల వీడియోస్ చేయటం అయితే అవ్వట్లేదు. అందుకని చెప్పి నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి ఇది బ్లౌజ్ కటింగ్ ఇంట్లోనే కట్ చేస్తున్నానండి. షాప్ దగ్గర కుదరట్లేదు అయితే దానివల్ల అనమాట. అయితే ఇప్పుడు ఇది అందుకని నేను ఓన్లీ టేప్ టేప్ అయితే లేదండి, టేప్తో పని లేకుండానే మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది సేమ్ ఆది బ్లౌజ్ని బట్టి ఎలా కట్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. ఇలా మనం కట్ చేసుకున్నప్పటికి కూడా ఏ అయితే తేడా అయితే రాదండి బ్లౌజ్ కటింగ్లో. ఇక్కడ ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. లైనింగ్ని అయితే తడిపి ఆరేసుకొని దాన్ని ఐరన్ చేసుకొని చక్కగా నీట్గా ఈ విధంగా అయితే వేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నానండి. మీకు స్కేల్ ఉంటే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అడ్జస్ట్ అనేది కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఒక పావు ఇంచు మనం స్టిచ్చింగ్ కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచు డాట్స్ కోసం, వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నెక్ దగ్గర ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ ఫోల్డ్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు నెక్ మార్కింగ్ కోసం అయితే ఇలా షోల్డర్స్ ఈ రెండు షోల్డర్ని కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. బ్లౌజ్ని ఈ విధంగా అయితే కరెక్ట్గా అడ్జస్ట్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని నెక్ని రౌండ్ అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. వీడియో కూడా చాలా కొద్దిగా ఫాస్ట్గా అయితే పెట్టేసి మీకు చూపిస్తూ చెప్తున్నానండి. ఎందుకంటే కొంచెం టైం కూడా ఎక్కువ కాకుండా చాలా ఈజీగా సింపుల్గా కూడా కట్ చేసుకునే విధంగా మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చు. చూడండి, ఇట్లా నెక్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ కరెక్ట్గా మార్క్ చేసిన తర్వాత ఒక పావు ఇంచు మనం లోపలికి వేసుకోవాలి ఖర్చు స్టిచ్చింగ్ కోసం. ఇప్పుడు హైట్ తీసుకోండి. ఈ విధంగా ఆది బ్లౌజ్ని పెట్టేసి హైట్ కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పావు ఇంచు మళ్ళీ స్టిచ్చింగ్ కోసం తీసుకోవాలి. ఇలా అయితే లైన్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది సైడు జాయింట్ వేసుకోవాలి కదా, సైడ్ వైపు ఆది బ్లౌజ్తోనే ఇట్లా అయితే చూసుకోండి. ఇదిగోండి, ఇటువైపు మనం స్టిచ్చింగ్ అయిపోయిన వైపు అయితే ఎట్లా మార్కింగ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ వస్తుంది కదా, ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా పెట్టేసి మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పావు ఇంచు కలిపి మార్క్ చేశానండి. ఇదిగోండి, ఇట్లా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి.
ఇలా అయితే స్కేల్తో ఇలా లైన్ డ్రా చేసుకోండి. మీకు కొత్తగా నేర్చుకునే వారికి స్ట్రైట్ లైన్ రాదు కాబట్టి మనకి, మీకే కాదండి నాకు కూడా కరెక్ట్గా రాదు. చూడండి, ఇట్లా అయితే మార్కింగ్ చేశాను. స్కేల్ లేదు కాబట్టి ఈ ప్రాబ్లము. ఇట్లా అయితే మార్క్ చేసేసుకోవాలి. స్కేల్తో ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకోండి. తర్వాత ఇది చెస్ట్ లూజ్ కోసం నేను ఇట్లా పెడుతున్నాను చూడండి. ఉక్సులు పట్టి వైపు, ఇటు పక్కన స్టిచ్చింగ్ వైపు, చివరి స్టిచ్చింగ్ ఉంటుంది కదా, సైడ్ జాయింట్స్ వేస్తాము అటువైపు, ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడైతే హ్యాండ్ లూజు అంటే ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందనేది చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇలా రౌండ్ ఈ విధంగా చెక్ చేసుకుంటే కరెక్ట్గా ఇక్కడికి సరిపోయింది. చూడండి, నేను ఒక్కొక్క ఒక్క గీత యువతలకు పెట్టాను. కొంచెం లూజుగానే ఉంచుకోవాలి కానీ టైట్గా వేసుకోకూడదు. ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. స్కేల్తో మీరు లైన్ డ్రా చేసుకోండి. స్కేల్తో బాక్స్ లాగా లైన్ డ్రా చేసుకొని తర్వాత రౌండ్ని మార్క్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి? మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇది మనం కట్ చేసుకోవాలి. ఇది ఏంటంటే ఈ రౌండ్ అనేది కరెక్ట్గా రావాలి అంటే కనుక మీరు స్కేల్తో లైన్ వేసేసుకొని బాక్స్లా డ్రా చేసుకొని తర్వాత ఆ బాక్స్లో మనం రౌండ్ మార్క్ చేసుకోవాలి. నేనైతే నార్మల్గా ఈ హ్యాండ్తోనే మార్క్ చేసేసానండి. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ రౌండ్ నేను కటింగ్ కరెక్ట్గా చేస్తానండి. ఇది మార్కింగ్ చేయటం కరెక్ట్గా రానప్పటికీ కూడా ఇక్కడ కటింగ్ అయితే నేను కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఇది అందుకే మీకు ఇక్కడ వీడియో మొత్తం కటింగ్ కూడా చూపిస్తున్నాను. ఈ రౌండ్ చూడండి కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత మీరు ఇది మీరు ముందైతే స్కేల్తో మార్కింగ్ చేసుకొని తర్వాత కట్ కట్ చేసుకోండి. రౌండ్ అనేది మార్క్ చేసుకొని, ఓకేనా. చూడండి రౌండ్ నీట్గా అయితే వచ్చేసింది. ఇలా మనం ఈ నడుం డాట్స్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ డాట్స్ వేసేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లోకి మార్కింగ్ చేసుకోండి. ఈ ఈ సైడ్ వన్ సైడు ఇలా స్టిచ్చింగ్ వైపు సైడ్ జాయింట్స్ వైపు ముడతలు రాకుండా ఉండాలి అంటే కనుక ఒక పావు ఇంచు పైకి ఇలా కట్ చేసుకోవాలి. చూడండి నీట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది కటింగు. ఇప్పుడైతే హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇలా ఫోల్డింగ్ వేసేసుకోండి. ఇది ఈ టూ హ్యాండ్స్ మనకి ఇలా ఈ ఫోల్డింగ్ మీద మళ్ళీ ఫోల్డింగ్ వేసుకోవాలి లైనింగ్ని, ఓకేనా. ఇప్పుడైతే ఆది బ్లౌజ్తో మనం మెజర్మెంట్స్ అయితే పెట్టేసేయాలి. ఇక్కడ అడ్జస్ట్ కరెక్ట్గా కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఆది బ్లౌజ్తో ఇటువైపు ఇలా స్టిచ్చింగ్ ఉంటుంది కదా, అక్కడ కరెక్ట్గా బ్లౌజ్ని అయితే నీట్గా సర్దేసి ఇలా పర్ఫెక్ట్గా అయితే పెట్టేసుకోవాలి. కరెక్ట్గా కొంచెం టైట్గా లాగి ఎంత వస్తుందో కరెక్ట్గా పెట్టేసేయాలండి. ఈ విధంగా పెట్టేసి బ్లౌజ్ని చూడండి, చూపిస్తున్న విధంగా ఇక్కడికి మార్క్ చేశాను కదా. ఇలా ఈ మార్కింగ్స్ని కలుపుకుంటూ ఇలా కిందకి డౌన్ చేసుకుంటూ ఇలా కరువు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను సైడు వేయలేదు, మార్క్ చేస్తున్నాను చూడండి. సైడు స్టిచ్చింగ్కి అంటే ఆర్మ్ లూజు ఎక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసి మార్క్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదండి. ఇలా మనం ఫస్ట్ అయితే ఆది బ్లౌజ్తోనే కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేస్తే మీకు కరెక్ట్గా అయితే సెట్ అయిపోతుందండి. బ్లౌజ్ అయితే కరెక్ట్గా ఉంటే మీరు కస్టమర్ బ్లౌజు కరెక్ట్గా ఉంది లేదనేది తెలుసుకోవాలి. దానిని బట్టి సేమ్ అది ఇదే విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. ఇక్కడ కటింగ్స్ అయితే పెట్టేసేయాలి. ఇక్కడ ఖర్చు దగ్గర ఇటు వన్ ఇంచు మిడిల్లో నుండి వన్ ఇంచుకి పెట్టేసి ఇలా కిందకి డౌన్ చేసుకుంటూ ఒక హాఫ్ ఇంచు కిందకి డౌన్ చేసుకుంటూ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది చిన్న సైజేనండి, థర్టీ ఇంచెస్ లోపు సైజు కాబట్టి దీనికి ఒక హాఫ్ ఇంచ్ అయితే హ్యాండ్లో తీసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే కటింగ్స్ పెట్టేసేయాలి. ఇది హ్యాండ్ వన్ సైడ్ వచ్చేసి మనకి జాయింట్స్ పడుతుంది. ఇలా కట్ చేసుకోవాలండి. తర్వాత జాయింట్స్ అటాచ్ చేసుకొని మనం మళ్ళీ కట్ చేసుకోవాలి. అది వీడియో మరొకసారి ఇంకా మంచిగా అయితే మీకు వీడియో చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇది ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూడండి. ఇలా క్రాస్గా వేసుకోవాలండి మనం. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా వేసేసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్తో అయితే మెజర్మెంట్స్ పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చుట్టూ అయితే మార్కింగ్ వేసేసుకోండి. ఫస్ట్ నేను ఏ విధంగా అయితే మార్క్ చేస్తున్నానో ఆ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ అయితే షోల్డరు ఎంత ఉందనేది నేను అది చూశాను, చెక్ చేశానండి. అలా చెక్ చేసుకోండి. ఆది బ్లౌజ్కి షోల్డర్ కరెక్ట్గా వస్తుందో లేదనేది చెక్ చేసుకొని ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా డాట్, మెయిన్ డాట్ ఉంటుంది, షోల్డర్ మీద స్టిచ్చింగ్ ఉంటుంది కదా, అక్కడికి మనం ఈ రెండు ఇట్లా పెట్టేసి, ఇది నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ స్కేల్ లేకపోవడం వల్ల కరెక్ట్గా స్ట్రైట్ అనేది కరెక్ట్గా రాలేదు. చూడండి, నేను వేసాను, మళ్ళీ మార్కింగ్ చేస్తున్నాను షోల్డర్ కరెక్ట్గా. ఇదిగోండి ఇటువైపుకి వేసుకోవాలి మనం, వన్ ఇంచు యువతలకు ఉండేలాగా వేసుకొని స్ట్రైట్గా పెట్టేసుకోవాలి.
ఇట్లా బ్లౌజ్ని ఆది బ్లౌజ్ని ఈ విధంగా ఇక్కడికి మిడిల్లో ఉంది కదా, ఇక్కడ చెస్ట్ పాయింట్ ఉంటుంది, అక్కడ నుండి షోల్డర్ మీద స్టిచ్చింగ్ ఉంటుంది. స్టిచ్చింగ్ దగ్గర నుంచి చెస్ట్ పాయింట్ దగ్గరికి ఇలా ఇదిగోండి ఇక్కడికి ఇట్లా వచ్చేలాగా నేను ఎలా ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అట్లా మీరు ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. చూడండి, ఇక్కడికి మార్క్ చేసిన తర్వాత మళ్ళీ ఇటువైపు నుంచి ఇక్కడికి ఈ ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి స్ట్రైట్ చెక్ చేస్తున్నాను. చూడండి, కరెక్ట్గానే వచ్చేసింది. ఇలా అయినా పెట్టేసుకోవచ్చు, మనం మార్కింగ్ చేసుకోవచ్చు, లేదా ఇలా చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి అయినా మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ చేసేయాలి. ఓకేనా? ఇప్పుడైతే ఇలా షోల్డర్ మీద నుంచి స్ట్రైట్గా ఈ విధంగా పెట్టేసుకోవాలి. షోల్డర్ మీద నెక్ రౌండ్ కోసం నెక్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కరెక్ట్గా అయితే ఇది వచ్చేసింది. ఈ విధంగా ఇక్కడికి మార్క్ చేసిన తర్వాత ఈ ఉక్సులు పట్టి వైపు ఇక్కడ షేప్ బెల్ట్ ఉంటుంది కదా, అక్కడికి మార్క్ చేసి మళ్ళీ ముప్పావు ఇంచు తీసుకోవాలి. ఎందుకంటే మనకి మిడిల్లో మళ్ళీ డాట్స్ వేసుకోవాలి. ఉక్సులు పట్టి వైపు డాట్ వస్తుంది కాబట్టి ఈ విధంగా ముప్పావు ఇంచు తీసుకోండి. మరీ ఎక్కువ తీసుకుంటే ఉక్సులు పట్టి ఎక్కువ అయిపోతుంది. ఉక్సులు పట్టి కాజాల పట్టి కొంచెం ఆది బ్లౌజ్ కన్నా ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఆ విధంగా వేసుకోవాలి. ఈ రౌండ్ని ఇలా మార్క్ చేస్తున్నానండి. ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చంక రౌండ్ కిందకి డౌన్ చేసుకుంటూ మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మార్క్ చేశాను కదా నేను, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ కిందకి ఒక హాఫ్ ఇంచు కిందకి మార్క్ చేసుకోవాలి. ఈ సైడ్ వచ్చేసరికి సమానంగా రెండు కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా కిందకి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా చంక లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్ జాయింట్స్ వైపు కరెక్ట్గా ఆది బ్లౌజ్ కింద పెట్టేసి ఇదిగోండి ఇక్కడికి ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఒక పావు ఇంచు మన స్టిచ్చింగ్ కలుపుకుంటూ మార్క్ చేసుకోవాలండి. కరెక్ట్గా అంటే కరెక్ట్గా కాదు, ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ ఇక్కడ మీరు టేప్తో లేదు ఇక్కడ ఎక్కడి నుంచి మార్క్ చేసుకోవాలి తెలియట్లేదంటే కనుక మీరు రెండున్నర అయితే ఇక్కడ ఈ మార్కింగ్ చేసి తర్వాత ఈ మార్కింగ్ని ఈ ఉక్సులు పట్టి వైపు మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి ఇదిగోండి ఇక్కడి నుంచి ఇలా కలిపేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందండి? నేను టేప్ లేదు కాబట్టి ఇలా అయితే కలిపేస్తున్నాను. లేదు అంటే కనుక మీరు స్ట్రైట్ లైన్ దగ్గర నుంచి ఓ రెండున్నర ఇంచు వేసేసి మార్క్ చేసుకొని అక్కడి నుంచి అలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ కూడా ఒక పావు ఇంచు అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్కి లూజ్ ఎంత వచ్చింది అనేది మనం చెక్ చేసుకోవాలి.
చూడండి, ఉక్సులు పట్టి వైపు నుంచే చెక్ చేసుకోవాలండి. ఇటు ఇటువైపు సైడు స్టిచ్చింగ్ పోతుంది కాబట్టి ఆ ఖర్చు విడిచిపెట్టి అక్కడ నుండి ఇలా పెట్టేసి ఇక్కడ స్టిచ్చింగ్ వచ్చింది ఇక్కడికి ఈ విధంగా. ఇప్పుడు మనకు పెట్టుకున్న ఖర్చు కరెక్ట్గా అయితే సరిపోయింది కదా. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. ఇదిగోండి, ఈ ఉక్సులు పట్టి వైపు నుంచి ఇలా పెట్టేసేయండి ఆది బ్లౌజ్ని ఇటువైపు నుంచి ఇక్కడికి. ఇక్కడ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, డాట్ స్టిచ్చింగ్, అక్కడికి మార్క్ చేసేయండి. ఇప్పుడు ఇలా లోపల వైపు నుంచి ఈ డాట్ని ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ అలా టూ టైమ్స్ మార్క్ చేసుకోవాలి. ఫోల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి. ఓకేనా, అర్థమైంది కదండి. ఈ విధంగా మార్కింగ్ చేసి ఇప్పుడు మిడిల్లో చెస్ట్ పాయింట్ దగ్గర మనం ముందే మార్క్ చేశాను కదా, అక్కడికి ఇలా కలిపేస్తున్నాను చూడండి. ఈ విధంగా డాట్ అనేది వేసుకోవాలి. ఇటు ఉక్సులు పట్టి వైపు డాట్ వేసుకోవాలి, టూ అండ్ హాఫ్ ఇంచెస్, లేదా ఇలా బ్లౌజ్ చిన్నదనుకోండి రెండు రెండించులు, లేదంటే రెండు పావు, పెద్ద సైజ్ అయితే రెండున్నర, అట్లా మార్క్ చేసుకోండి. ఇటువైపు కూడా ఇక్కడ ఫోర్ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని కట్ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఇలా మీరు కట్ చేసి స్టిచ్చింగ్ చేయండి, మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. మీరు ఈ విధంగా అయితే స్టిచ్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి.
ఇలా కట్ చేసిన తర్వాత ఇలా అయితే కటింగ్స్ పెట్టేసుకోవాలి. మనకి స్టిచ్ చేసేటప్పుడు డాట్స్ వేసేటప్పుడు ఈ కటింగ్స్ రెండు కలుపుకుంటూ డాట్స్ వేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో ఆది బ్లౌజ్తోని మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇక్కడ స్టిచ్చింగ్ వచ్చింది, నేను మార్క్ చేశాను, స్టిచ్చింగ్ అక్కడికి ఉందనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచు విడిచిపెట్టుకోండి. హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ, ఒక ముప్పై ఇంచు ఉండేలా చూసుకొని మార్క్ చేసుకోండి. ఇటువైపు అటువైపు కూడా సేమ్ అలానే. ఈ పై వైపు మాత్రం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. కింద వైపు ఎక్కువ ఉన్నా మనకి ప్రాబ్లం ఏం లేదు, లేదంటే ఫోల్డ్ చేసుకోనన్నా స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు. ఓకేనా, ఇలా షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడైతే కటింగ్స్ పెట్టేసుకుంటే మనకి ఉక్సులు పట్టి వైపు నుంచి జాయిన్ చేసుకోవడానికి ఇది తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇట్లా బ్లౌజ్ అయితే కట్ చేసుకోవాలి, ఆది బ్లౌజ్ని బట్టి ఎలా కట్ చేసుకోవాలనేది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపి ఇక్కడ మనకి ఈ ఇక్కడ నేను మార్కింగ్ చేశాను కానీ కట్ చేయలేదు చూడండి, కట్ చేశాను. అక్కడికి ఈ రెండు కలిపి ఈ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని రెండు కలిపి మార్క్ చేసుకొని అక్కడ కటింగ్స్ పెట్టేసేయాలి. ఇక్కడ ఏంటంటే మనకి రెడీ అవుతుంది, స్టిచ్చింగ్ వస్తుంది అనమాట. ఇక్కడికి కట్ చేసుకొని ఇక్కడికి పెట్టేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్స్కి కరెక్ట్గా రెండు మ్యాచ్ అవుతున్నాయో లేదో కూడా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ రెండు సమానంగా రావాలి. మనకి స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ చాలా ఈజీగా స్ట్రైట్గా అయితే లైన్ వేసేసుకుంటే నడుము లూజ్ ఒకటి చూసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you, thanks for watching.